అందరికీ నమస్కారము. Welcome to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో chikkudukaya masala curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి, ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలా ఉంటుంది. ఈ పందిరి చిక్కుడుకాయల్ని కొనలు కట్ చేసేసి రెండు సైడ్లు పీచ్ అనేది తీసేసి ఇలా కట్ చేసి నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల కంటే ఎక్కువ ఉడికించొద్దండి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది, చిదురు చిదురు అయిపోతుంది. అలా కాకుండా 10 నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. వేరుశనగపప్పు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ఒకటి వేసుకుని కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులోకి చిన్న ఉసిరికాయ సైజు కంటే కొద్దిగా తక్కువ చింతపండు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక అందులోకి పోపు దినుసులు వేసి వేయించాలి. పోపు వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొద్దిగా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిపోయాక ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్టు, 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. లవంగాలు అవి కొంచెమే వేసాం కాబట్టి 2 టీ స్పూన్ల కారం అనేది వేస్తున్నాము. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఇది మొత్తం బాగా కలిపేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు పూర్తిగా మెత్తబడిపోయాయి, ఇలా గుజ్జు గుజ్జుగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు లేతగా ఉన్న చిక్కుడుకాయలు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయలకి మసాలా మొత్తం బాగా పట్టేలాగా కలుపుకొని గ్రేవీకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కప్పుతో 1.5 కప్పు దాకా నీళ్ళు అనేది పోసుకున్నాను. మీరు తగినన్ని నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సాల్టు లేదా కారం కానీ ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంటే గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పప్పులన్నీ ముందే ఆల్రెడీ వేయించి పెట్టాం కాబట్టి మరీ మసాలా పేస్ట్ అనేది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనవసరం లేదు. డైరెక్ట్గా ఇలా మనం చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేవీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.